Welcome to First Guru TV. Om అనే మనం చాలామంది జపిస్తూ ఉంటారు. అలా జపిస్తే ఏమవుతుంది? కొన్ని పరిశోధనలో కూడా దీన్ని విస్తురిపోయేటువంటి నిజాలను కూడా చెప్పడం జరిగింది. ఇంతటికీ ఓం అని జపిస్తే ఏమవుతుంది, ఆ పరిశోధనలో ఏమి తెలియచేశారనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి వీడియోల కోసం తప్పనిసరిగా మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక సృష్టిలో మొదటి పుట్టినటువంటి శబ్దం ఓంకారం అని మన హిందువులు చాలా ప్రగాఢమైనటువంటి విశ్వాసంగా కూడా నమ్మడం జరిగింది. ఓం అంటే బ్రహ్మ అని భావిస్తారు. ఓం అంటే నిత్యమైనది, సత్యమైనది, మార్పు లేనిది, నాశనం లేనిది అని కూడా అర్థం. అంటే అష్టోత్తరం కావచ్చు, సంధ్యావందనం కావచ్చు, లేదా సహస్రనామాలు కావచ్చు, ఇలా అన్నిటిలో ప్రతి పదానికి ముందు ఓం ఉంటుంది. బౌద్ధులు, జైనులు కూడా ఓం అనేది కూడా ఒక పవిత్రమైనటువంటి చిహ్నంగా భావిస్తారు. కానీ కొందరు శాస్త్రవేత్తలు దీని గురించి వేరే నమ్మకం ఉందని ఓంకారాన్ని అలాగే మంత్రాన్ని జపించడం వల్ల కూడా శరీరంలో అసాధారణమైనటువంటి మార్పులు కూడా ఏర్పడతాయని కూడా భావించి ఒక న్యూమరాలజిస్టు ప్రయోగం చేసి చూసింది. దాని ఫలితాలు మనల్ని అందరినీ కూడా ఆశ్చర్యపరిచేటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఉంటాయి. హృదయం పైన ఆ మంత్ర ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది కనుక మనం చూసినట్లయితే, అంటే ప్రాణాయామం కావచ్చు, మంత్రాల జపం ద్వారా కూడా ఒత్తిడి తగ్గుతుంది అనేసి కూడా అంటున్నారు. ఇదే విధంగా ఓం జపించడం వల్ల కూడా హృదయ స్పందన రేటు, హార్ట్ బీట్ ఏదైతే ఉంటుందో దాంట్లో కలిగేటువంటి మార్పులు కనుక పరిశీలిస్తే కొంత ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా కనుగొన్నారు న్యూమరాలజిస్టు శ్వేత గారు అనే ఆమె. ఓంకారానికి మన శరీరంలో అనేక సమస్యలను నయం చేసేటువంటి సామర్థ్యం ఉందా లేదా అనేది కూడా తెలుసుకునేందుకు ఆమె ప్రయోగాన్ని నిర్వహించారు. ఓం అనేది మతానికి సంబంధించినటువంటి విషయం కాదని, ఇది యూనివర్సల్ మంత్రం అనేసి కూడా ఆమె పరిశోధనలో తేల్చి చెప్పేశారు. అంటే హృదయ స్పందన రేటు ఎలా మారుతుందంటే ఈ ఓం అనే కదా మనం జపిస్తే, అంటే శ్వేత అనే ఒక డాక్టర్ వెలికి ఇక్కడ పల్స్ ఆక్సోమీటర్ పెట్టుకొని, అంటే ఒక ఆమె వేలికి ఆక్సోమీటర్ పల్స్ చెక్ చేసేదానికి పెట్టుకొని ఓం అనే విధంగా, అంటే ఓంని రెండు విధాలుగా ఉచ్చరించింది. మొదటగా ఓ అంటూ కూడా చాలాసేపు సాగదీస్తూ పలికింది. ఆక్సోమీటర్లో ఆమె పల్స్ రేటు 73కు చేరింది. ఆ తర్వాత ఓం అని చాలాసేపు, అంటే ఓ అనేది చాలాసేపు అలాగే సాగదీసి పలికింది. అప్పుడు అంటే ఆమె యొక్క హార్ట్ బీట్ ఏదైతే ఉందో ఆ రేటు 69కి తగ్గింది. అలాగే పడుకునే ముందు ఇలా ఉచ్చరించండి అనేది కూడా ఆమె చెప్పుకొచ్చింది. అంటే ఎవరైనా మెదడును ఉత్తేజపరచాలనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఓం అక్షరంతో ఓం అనే అక్షరం ఎక్కువసేపు ఉచ్చరించాలని కూడా ఆమె అంటున్నారు డాక్టర్ శ్వేత గారు. రిలాక్స్గా ఉండాలనుకున్న వారు ఎం శబ్దాన్ని, అంటే ఆ యొక్క శబ్దాన్ని ఎక్కువసేపు ఉచ్చరించాలని కూడా చెప్తున్నారు. అంటే ఉదయం నిద్ర లేచిన తర్వాత ఎక్కువసేపు ఓం జపించాలని కూడా అంటున్నారు. ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచేందుకు ఈ ఓం ఉపయోగపడుతుందా లేదా అనేది కూడా కనిపెట్టారు. అంటే గుండె ఆరోగ్యాన్ని కాపాడడం కోసం, మనసును రిలాక్స్గా ఉంచడం కోసం ఓం ఎంతగా ఉపయోగపడుతుందో, తీవ్రమైనటువంటి గుండె సంబంధితమైనటువంటి సమస్యలు కావచ్చు, అంటే హృదయ స్పందన ఎక్కువగా పెరగడం, అంటే కొంతమందికి హార్ట్ బీట్ ఎక్కువగా కొట్టుకుంటున్నప్పుడు ఓం అనే జపిస్తే మంచిదనేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. ఆ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు కూడా ఓం అని కనుక జపిస్తే ఇక్కడ తగ్గేటువంటి అవకాశం ఉందనేది కూడా మనకు అనిపిస్తుంది ఈమె చెప్పినటువంటి ఈ పరిశోధనలో చేసిన దాన్ని బట్టి చూస్తే. కాబట్టి ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఇదేమి ఏమో ఖర్చు పెట్టేటువంటిది ఏది కాదు కదా. ఓం అనే దాన్ని మీరు జపించండి, మీరు కూడా చెక్ చేయండి, ఆమె చెప్పింది నిజమా కాదా అనేది కూడా మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఆ రకంగా ఉచ్చరించండి. మీకు ఆ ఓంలో ఉన్నటువంటి మహిమ, ఆ పదాన్ని ఉచ్చరించినప్పుడు జరిగేటువంటి మిరాకిల్ ఉందా లేదనేది కూడా మీకు మీరు తెలుసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.